మెగాస్టార్ చిరంజీవి, విశ్వ నటుడు కమల్ హాసన్ వీళ్ళిద్దరు స్టార్ హీరోలతోని కలిసి పనిచేయాలంటే కేవలం హీరోయిన్లు అయితే సరిపోదు, అదృష్టం కూడా కలిసి రావాలి. గప్పుడే వీళ్ళతో నటించే అవకాశం అనేది వస్తది. ఇప్పుడు గిదే విషయం మీద మన చందమామ kajal agarwal ఉన్నది చూడురి. ఈమెకి అదృష్టం ఒకటి కలిసి వస్తే సరిపోతలేదు, ఇక లక్కు కూడా కలిసి రావాల్సిన అంత పని అయిందన్నమాట. ఎందుకనంటే వీళ్ళిద్దరి సైన్మాలల్ల విషయం గురించి ఈమె యొక్క చేదు అనుభవం అనేది ఎదుర్కొన్నది. ఇంకా గది చేదు అనుభవం అంటే సరిపోదేమో, చిన్నపాటి అవమానం అని నెగటివ్ సైన్లు అయితే వినబడుతున్నాయి. గైతే అది ఎందుకు అని అంటున్నారంటే వివరాల్లోకి ఎల్ది చూస్తే మెగాస్టార్ చిరంజీవి కథానాయకుడు లెక్క ఆచార్య సైన్మాల ఎవరు హీరోయిన్ లెక్క ఎన్నుకున్నారు అని అంటే ఎవరు హీరోయిన్ kajal agarwal ఎంపిక అయిన సంగతి మనకి తెలిసిందే. ఇక ఈమె మీద చాలా షూటింగ్ కూడా అయిపోయిందంట. ఇక మెగాస్టార్ తోని జోడీ లెక్క షూటింగ్ కూడా చాలా రోజులు జరిపిరంట. ఇక తీరా రిలీజ్ అయినాక చూస్తే మాత్రం తెర మీద ఎక్కడా కాజల్ మాత్రం కనిపించలేదు. అరే కాజల్ ఎందుకు కనిపించలేదు అని చాలా మంది అభిమానులు సందేహపడ్డరు. ఇక ఎందుకనంటే సైన్మా లెంత్ పెరిగిందని చెప్పేసి సైన్మాల ఈమెదంతా ముఖ్య పాత్ర కాదని చెప్పేసి ఇవన్నీ తీసేసిరంట. ఇప్పుడు గిట్లాంటి విషయమే మరో సైన్మాల ఈమె ఎదుర్కొంటున్నది. గదే భారతీయుడు టూ. భారతీయుడు టూలో కూడా ఇద్దరు హీరోయిన్లు ఎంపికైన సంగతి మనకి తెలిసింది. ఒకలేమో kajal agarwal మన విశ్వ నటుడు పక్కన ఈమె నటించేటందుకు, ఇంకొకలేమో రకుల్ ప్రీత్ సింగ్ సిద్ధార్థ్కి జోడీ లెక్క పెట్టుకున్నారు. అయితే వీళ్ళిద్దరు ఇట్లా కాజల్ షూటింగ్ కూడా మొత్తం కంప్లీట్ అయిందంట. ఇక ఎప్పుడైతే కాజల్ని కూడా ఇప్పుడు రెండో భాగంలా కాకుండా మూడో భాగంలోకి తరలించిరంట. ఎందుకనంటే రెండో భాగంలా ఈమె పాట అనేది అంత ముఖ్యం కాదని చెప్పేసి, అవసరం లేదని చెప్పేసి శంకరు భావించి ఆ నిర్ణయం తీసుకున్నాడంట. ఇక ఆమె సహనటి అయిన రకుల్ ప్రీత్ సింగ్ పాత్ర మాత్రం ఖచ్చితంగా ఉంటదని చెప్పేసి అంటున్నారు. ఇక దీంతోని ఈమెకి రెండు సార్లు ఈ చేదు అనుభవం అనేది తప్పలేదు. గట్లనే ఆడియన్స్ కి కూడా నిరాశ అయితే ఎదురైంది. ఇక ఆడియన్స్ కూడా మంచి ఆశలు పెట్టుకున్నారు. ఇక ఇక విశ్వ నటుడు కమల్ సార్ పక్కన మన kajal agarwal మేడం ని చూడొచ్చు అని చెప్పేసి వాళ్ళు కూడా మస్తుగా ఆశగా ఎదురు చూసిరు. కానీ అది కాస్త నిరాశ తప్పలేదు. ఇప్పుడు ఈ దాని మీద ఇక ఆమెకు కూడా క్లారిటీ లేదు, ఆమె దగ్గర కూడా ఎటువంటి సమాధానం లేదు. ఇక అందుకే అని చెప్పేసి ఈ అనుభవం ఈమె చాలా అసంతృప్తి చెందిననే ఆమె మాటల్ని బట్టే అర్థమవుతున్నది. ఇక రెండు సైన్మాలు ఒకటేసారి అగ్ర హీరోల దగ్గర ఇట్లాంటి చేదు అనుభవం ఎదుర్కోవడంతోని అభిమానులంతా నిరాశతోని కూరుకుపోతున్నారంట. అవు గీ ముచ్చటిన్న తర్వాత అసలు కాజల్ దురదృష్టవంతురాలంటారా, లేకుంటే ఇన్ని సైన్మాలు తీసి ఇక కేవలం ఈ మాత్రమే ఎందుకు ఈమెకు వస్తలేవు, ఈ మాత్రమే ఎందుకు ఈమెకి ఇట్లా అవుతున్నాయి అంటారు? మీకేమనిపిస్తున్నది? కమెంట్లల్లా కమెంట్ పెట్టుర్రి. అట్లనే అడగంటుంటే అది కూడా నొక్కరి మళ్ళొస్తా.